హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. ఇది భోగి రోజు వీడియో అండి. మార్నింగ్ 5 o'clockకి పిల్లలిద్దరినీ లేపేశాను. మా పెద్దోడు ఆల్రెడీ లేచి స్వెటరు మంకీ క్యాప్ అన్ని వేసుకొని అయితే పడుకుని పోయాడు. ఇంక ఇల్లు అయితే ఈ విధంగానే ఉందండి. వచ్చాక మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా చిన్నోడైతే మా హస్బెండ్ అయితే రెడీ చేస్తున్నారు. భోగి ముందు రోజు అయితే మేము బట్టల షాపింగ్కి వెళ్ళామండి. అక్కడ పిడకల దండలు అయితే చూసాను. మార్కెట్ మొత్తం ఎక్కడ పిడకల దండలు నాకు కనిపించలేదు. ఇదే వైజాగ్లో అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటాయండి పిడకల దండలు. ఇంక ఈ విషయం మా ఫ్రెండ్కి చెప్పగానే ఆవిడ దగ్గర 2 దండలు ఉన్నాయని చెప్పి నాకు ఒక దండ అయితే పంపించారు. ఇంక ఇది పట్టుకొని పిల్లల్ని తీసుకొని అయితే మేము భోగి మంట దగ్గరకు బయలుదేరుతున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఈ విధంగా వాకింగ్లో వెళ్తే మైండ్ అంతా చాలా ఫ్రీగా అనిపించిందండి. మీరు అనుకుంటున్నారు ఏంటి స్నానం చేయకుండా వెళ్తున్నారా అని. ఇంతకుముందు చిన్నప్పుడు అంతా స్నానం చేసే వెళ్ళే వాళ్ళమండి. ఇదే ఫస్ట్ టైం స్నానం చేయకుండా అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలామంది నాతో అన్నారు ఏంటి అంటే స్నానం చేయకుండా భోగి మంట దగ్గరికి వెళ్తాము, వచ్చిన తర్వాత స్నానం చేస్తాము అని చెప్పి. ఏమో నేను కూడా ఇంక పిల్లల్ని అయితే అలానే తీసుకొని వెళ్ళిపోయాను. చాలా చలిగా ఉందండి వచ్చినప్పుడు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా వేడిగా ఉంది. ఎందుకంటే మంటల దగ్గరలో ఉన్నాం కదా. చూసారా ఎంత పెద్ద మంట అయితే వేసారో. ఇంక ఇంట్లో ఉన్న పాత చెత్త అంతా కూడా తెచ్చి పడేస్తున్నారు, డోర్లు ఇలాంటివన్నీ కూడాను. ఇంకా అదిగోండి మా పెద్దవాడు చిన్నవాడు భోగి దండకే దండం పెట్టుకున్నారు. ఇంకా భోగిలు అయితే మా హస్బెండ్ వేసేసారు. మా చిన్నవాడు కూడా చక్కగా దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా ఫస్ట్ టైం అండి ఇలా భోగి మంట దగ్గర తీసుకొని వచ్చాను. ఎప్పుడు భోగి మంట అయిపోయిన తర్వాత బొట్టు కోసం మాత్రమే తీసుకొని వస్తాను. ఫస్ట్ టైం ఇలా వెలుగుతున్నప్పుడు తీసుకొని వచ్చాను. ఇంకా నేనైతే అదేనండి దండం పెట్టుకుంటున్నాను. ఈ భోగి రోజు ఏంటంటే మా జీవితంలోని కష్టాలు అన్నీ కూడా, కన్నీళ్ళు అన్నీ కూడా ఈ భోగి మంటలో వేసేసి ఇక్కడి నుంచి సుఖ సంతోషాలు మాకు ఇవ్వు, నా యూట్యూబ్ కూడా సక్సెస్ అవ్వాలని అయితే నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఒక పిడక తీయడానికి అయితే బొట్టు పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఇంకా కాలేదని చెప్పి అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా అయితే తీసుకున్నామండి. తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా 2 తీసుకున్నాము, ఎందుకైనా మంచి దారిలో ఒకటి పడిపోతుందేమో అని. మేము అనుకున్నట్టు అయింది. దారిలో ఒకటి పడిపోయింది, ఒకటి పట్టుకొని అయితే వెళ్ళాము. మేము మళ్ళీ తిరిగి వచ్చేసరికి వెలుగు వచ్చేసిందండి. మార్నింగ్ అయిపోయింది కంప్లీట్గా. ఇదిగోండి ఇంటికి రాగానే ఇంకా షాప్ ఓనర్ ఆంటీ ఉంటారు, తనేమొచ్చి మాకు కషాయం అయితే ఇచ్చారండి పిల్లలకి చేదు పట్టమని. నెక్స్ట్ నలుగుపిండి అయితే ఇచ్చారు. ఇది ఆరెంజ్ తొక్కలు అన్నీ వేసి ఆడించిన నలుగుపిండి. ఇంకా మీలో ఎంతమంది భోగి రోజు చేదు తాగుతారు? నేను ఎప్పుడూ తాగలేదండి. మా పెళ్ళైన తర్వాత మాత్రం అలవాటు చేసుకున్నాను. మా ఆడపడుచు తోటికోడలు వాళ్ళందరూ నూరిస్తారు. ఇదైతే ఇక్కడ ఆంటీ ఇచ్చారు పిల్లలకి. ఈ విధంగాను తాగించాను. మింగడం కష్టం కదా అందుకని చెప్పి తాగించాను. మా చిన్నవాడికి చాలా కష్టమైందండి తాగించడం, చాలా ఏడ్చాడు. ఇంకా పెద్దవాడికి నెమ్మదిగా అయితే తాగించేశాను. తాగించిన తర్వాత ఇద్దరు పిల్లలకి అయితే నలుగు పెడుతున్నానండి. ఆలివ్ ఆయిల్ రాసి చక్కగా నలుగు అయితే పెడుతున్నాను. ఇగో ఇంక మా హస్బెండ్ కూడా తాగుతున్నారు. తాగేసి పెద్ద చేదేం లేదు, వీడు ఎందుకు అంతలా ఏడ్చాడు అంటున్నారు.
ఇంకా మా పెద్దవాడు ఒక కోరిక కోరుకున్నాడండి. ఏంటి అంటే, అమ్మ చిన్నప్పుడు తమ్ముడికి చేసావు కదా, రెండు కాళ్ళు జాపుకుని అడ్డాల్లో వేసుకుని నాకు కూడా అలానే నలుగు పెట్టు అని. సరే అని అన్నాను. ఇంకా నేను కూడా కొంచెం చేదైతే తాగానండి. అవునండి, అంత పెద్ద చేదుగా అయితే లేదు, జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువ ఉంది, జీలకర్ర ఫ్లేవర్. నెక్స్ట్ కూడా నలుగు అయితే పెడుతున్నాను, వాడు కోరిక తీర్చేస్తున్నాను అడ్డాల్లో వేసి పెట్టడం. ఫస్ట్ ఆయిల్ అంతా చక్కగా బాడీ ఫుల్గా అప్లై చేస్తున్నాను. వాడు మళ్ళీ ఎక్కడ చేతి పట్టేస్తాను అనుకుంటున్నాడు, ఎందుకంటే వాడు చాలా హ్యాపీ అయిపోతున్నాడు. ఎందుకంటే వాడికి ఈ విధంగా చేయించుకోవాలంటే ఇష్టము. కాకపోతే అవ్వలేదండి, హైట్ అయిపోయాడు కదా, అందుకని నాకు కాళ్ళు గట్ట అందలేదు. తర్వాత ఇలా నించొని పెట్టేశాను. వీడికి నలుగు పెట్టుకోవడం చాలా ఇంట్రెస్ట్ అండి, నలుగు పెట్టుకోవాలి, మసాజ్ చేయించుకోవాలి అనేవి. పొంగిపోతున్నాడు ఇంకా అందులో చూసి. ఇంకా మా చిన్నవాడికి చాలా కష్టం అండి, చేతికి చిన్నది ఏదైనా అంటుకుంటేనే ఏడుస్తాడు. అలాంటిది ఆయిల్ మొత్తం పెట్టి నలుగు పెట్టడం అనేది చాలా కష్టం. ఇంక ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూస్గా. అందుకని ఇంక వాడికి వీడియో తీయలేదు అంతలా నలుగు పెట్టడం, ఎందుకంటే ఏడుపు ఆపట్లేదు వాడు. వాళ్ళ డాడీ ఓ పక్క నుంచి ఆడిస్తుంటే పక్క నుంచి వీడియో అయితే తీశాను. భోగి రోజు తల మీద నూనె పెడతారండి, అత్త కడుపు చల్లగా మామ కడుపు చల్లగా అని చెప్పి ఆ విధంగా నూనె పెట్టి అయితే నలుగైతే పెట్టాను. ఇంకా వాడికి అస్సలు నచ్చలేదు, ఏడుపు ఏడుపు అంటే మీకు చూపించడం కోసం ట్రై చేస్తున్నాను వాడిని. ఇంకా ఇద్దరికి అయితే ఇంక మళ్ళీ నలుగు అనేది బాగా అయితే వదలగొడుతున్నాను పామి పామి. కిందని ఈ విధంగా పంచి అయితే వేసుకున్నానండి. బయట నలుగు తీస్తే చల్లగా ఉంది, బాగా చలేస్తుందని చెప్పి. ఇంకా మా చిన్నవాడికి ఫస్ట్ స్నానం చేయిస్తానండి. వాడు అదంతా ఒంటికి చూసి ఇంకా ఏడుపు ఆపట్లేదు, అందుకని చెప్పి ఇంకా వాడికి చక్కగా స్నానం అయితే చేయించేసి ఇంక వాళ్ళ డాడీతో అయితే పంపించాను. ఇవన్నీ చూసారా అలా ఏడుస్తున్నాడు. ఇంకా మా పెద్దవాడికి నెక్స్ట్ స్నానం చేయిస్తాను, చక్కగా తలంటి స్నానం చేయిస్తాను ఇద్దరికీను. ఇద్దరికి చేయించి ఒకేలాంటి బట్టలు అయితే వేసామండి, రెడీ చేస్తున్నాను ఇద్దరికీను. వీళ్ళ పని అయిపోతే నాకు ఒక పని అయిపోయినట్టేనండి. తర్వాత నెమ్మదిగా ఇంట్లో పని అంతా చేసుకోవచ్చు. ఇంకా వీడిని కూడా నేనైతే స్నానం చేయిస్తాను. ఇంక ఇద్దరిని అయితే నేనే రెడీ చేయాలండి. ఇద్దరు ఇంకా మా హస్బెండ్ మాట అయితే అసలు వినరు. ఇంక ఈ విధంగా ఇద్దరిని అయితే చక్కగా రెడీ చేస్తాను. మా చిన్నవాడికి అయితే ప్రస్తుతానికి సెల్ ఇచ్చాను ఏడుపు ఆపడానికి అయితేను. ఇంకా పిల్లలిద్దరిని రెడీ చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. నేను ఇప్పుడు కట్టుకున్న సారీ ఆ రోజు చూపాను కదా, మా బావగారు శబరిమల వెళ్ళిన తర్వాత అందరికీ సారీస్ తీసుకొచ్చారని. ఆ సారీ మన టైలర్ దగ్గర కుట్టించాను కదండి, ఈ విధంగా మోడల్ అయితే పెట్టి కుట్టించుకున్నాను. చక్కగా చాలా బాగుందండి సారీ, చాలా తేలిగ్గా ఉంది. ఇంకా మా చిన్నోడు ఏడుస్తూనే ఉన్నాడండి. మార్నింగ్ వాడికి నిద్ర తీరు వాడంతటి వాడు లేస్తే ఆ రోజు అంతా చక్కగా నవ్వుతాడండి. మనం బలవంతంగా లేపామంటే ఆ రోజు అంతా ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా వాడైతే ఒక బనానా తిన్నాడు. సరే అని చెప్పి ఇంక వాడిని పడుకోబెట్టేసాను. వాడు ఇంక ఇలానే ఉంటే మనకి ఏం తోచదండి, బుర్ర పనిచేయదు. ఇంక వాడిని అయితే పడుకోబెట్టేశాను. వాడిని పడుకోబెట్టేసిన తర్వాత ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటున్నానండి. ఆ రోజైతే నైవేద్యంగా లడ్డూలు అయితే తెప్పించాను, లడ్డూలు పెట్టాను, పులిహోర చేశాను, రుచి రైస్ పాయసం అయితే చేశానండి. ఇవన్నీ దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇంక ఇవన్నీ చేశాను. నాకు టైం 10:30 అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, అందుకని చెప్పి 11, 11:15 ఈ టైంలోనైతే మేము ఇంకా లంచ్ చేసేస్తున్నాం డైరెక్ట్గా. ఇదిగోండి పులిహోర చేశాను, రుచి రైస్ పాయసం చేశాను, టమాటో కాలీఫ్లవర్ కర్రీ అయితే చేశానండి. ఇంకా రైస్ వండాను, ఇంతేను. పెద్దగా మెను కూడా రోజు ఏం చేయలేదు. ఇంకా తినేస్తున్నామండి. మా హస్బెండ్ షాప్ ఉంది, ఎవ్రీ ఇయర్ షాప్ అయితే తీరు, కానీ ఈ సంవత్సరం షాప్ అయితే తీస్తున్నారు. అందుకని నేను గబగబా తినేస్తున్నాను. షాప్కి అయితే ఇంక వెళ్ళిపోతారు ఆయన.
ఇంకా సాయంత్రం పిల్లలకైతే bogi pallu పోద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పి పిల్లలకి కూడా గబగబా నేను తినేసి చిన్నోడికి కూడా పెట్టేసి వీళ్ళిద్దరిని పడుకోబెట్టేసాను అనుకోండి, ఈవినింగ్ కొంచెం ఫ్రెష్గా ఉంటారు. ఇంక ఈవినింగ్ 5 అయ్యేసరికి అందరినీ పిలుచుకొని అయితే వచ్చేసానండి. తర్వాత చిన్న రేగిపళ్ళు తీసుకొచ్చాను శ్రీకాకుళం నుంచి. చెరుకు ముక్కలును మార్నింగే శనగలు నానబెట్టానండి. ఇవన్నీ వేసి కలుపుకున్నాను. బంతిపూ రెక్కలు కలిపాను, చామంతి రెక్కలు కలిపానండి. ఇందులోనే కాయిన్స్ కూడా వేసుకున్నాను. మీకు నచ్చిన వేసుకోవచ్చు. 11 రూపీస్ వేసుకోవచ్చు, 21 వేసుకోవచ్చు, మీ ఇష్టం, 51 వేసుకోవచ్చు, ఎన్ని కాయిన్స్ అయినా వేసుకోవచ్చు అండి. నేను 11 కాయిన్స్ అయితే వేశాను. నెక్స్ట్ చాలామంది ఇందులోని థర్మాకోల్ బాల్స్ వేస్తారు, చెమ్కీస్ లాంటివి వేస్తారు, చాక్లెట్స్ వేస్తారు, బిస్కెట్స్ వేస్తారు. మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. బట్ చిన్నపిల్లలు ఎవరైనా వచ్చి ఏరుకున్నట్టయితేనే బాగుంటుంది, అవన్నీ వేస్ట్గా అయితే పారేయకూడదు కదా. నెక్స్ట్ వచ్చిన వాళ్ళకైతే బొట్టు పెట్టి గంధం రాసి పువ్వులు ఇద్దామని చెప్పి రెడీగా అయితే ఉంచుకున్నాను. తాంబూలంకి తమలపాకు, చెక్కలు, అరటిపళ్ళు అన్నీ రెడీగా ఉంచుకున్నాను. శనగలు అయితే మార్నింగే నానబెట్టానండి, నైట్ నానబెడితే బాగోదు. మార్నింగ్ 7 o'clock ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది. పిల్లలిద్దరిని అయితే ఈ విధంగా రెడీ చేసి ఉంచాను. కిందన చాపేసాను, చైర్స్ రెండు రెడీగా ఉన్నాయి. 6 o'clock అందరినీ రమ్మని అయితే చెప్పాను. ఇంట్లో ఏ చిన్న పూజ అయినా ఏదైనా సరే మా హస్బెండ్ అయితే ఎప్పుడూ ఉంటారండి. ఎప్పుడు తడబాటు అయితే నాకు అవ్వదు. ఫస్ట్ టైం ఆయన లేరు కదా, అందుకని చిన్నదానికైనా తడబడుతున్నాను. అందుకని తర్వాత కొంచెం తడబడకూడదని చెప్పి తమలపాకులు ముందే అన్నీ రెడీ చేసుకున్నాను. తాంబూలాలు 2 తమలపాకులు, చెక్క, 5 రూపీస్ కాయిన్, అరటిపళ్ళు, పువ్వు, ఈ విధంగా 5గురు పిలిచాను కాబట్టి 5 తమలపాకులు అయితే 5 తాంబూలాలు రెడీ చేసుకున్నానండి. శనగలు ఒక కవర్లో వేసుకుని తాంబూలం కూడా అదే కవర్లో వేసుకుని రెడీగా అయితే ఉంచేసుకున్నాను. వచ్చిన వాళ్ళకి పాయసం ఇద్దామని చెప్పి ఈ విధంగా పాయసం అయితే గ్లాస్లో పెట్టి స్పూన్ అయితే పెట్టి ఉంచానండి. ఒక లడ్డు కూడా ఇద్దాం అనుకున్నాను. ఇంకా 6 o'clock అయిందని కరెక్ట్గా అందరూ వచ్చేసారు. ఇంకొచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి గంధం రాసి వాళ్ళకి ఒక పువ్వు అయితే ఇచ్చానండి తలలో పెట్టుకోవడానికి. ఈ విధంగా వచ్చిన వాళ్ళందరినీ అయితే రిసీవ్ అయితే చేసుకున్నాను. ఈ లాస్ట్లో ఉన్నారు కదండి, ఆవిడేనండి నా ఫ్రెండ్. మార్నింగ్ చెప్పాను, ఇందాక మీకు చెప్పాను కదా పిడకల దండ ఇచ్చారని చెప్పి, ఆవిడే నాకు పిడకల దండ అయితే ఇచ్చారు. ఉదయం చేదు ఇచ్చారని చెప్పాను కదా, ఆరెంజ్ కలర్ సారీ ఆంటీ, నేను బొట్టు పెడుతున్న ఆంటీ చేదు నలుగుపిండి అయితే ఇచ్చారు పిల్లలకి. ఆవిడ మా షాప్ ఆంటీ. ఈ లాస్ట్లో నించున్నారు కదండి, ఆవిడ నేను సేమ్ ఒకేలా ఉంటామా చెప్పండి మీరు? మా వీధిలో అందరూ చాలామంది అలానే అంటారు, మీ ఇద్దరు ఒకేలా ఉంటున్నారు అక్కా చెల్లెళ్ళు అని చెప్పి. నాకు ఎక్కడ అలాంటి పోలికలు అనిపించలేదండి. సేమ్ ఒకేసారి కట్టుకున్నాం కదా ఆ రోజు అందరూ ఇంకా అలానే అన్నారు, నిజమే మీ ఇద్దరు ఒకే అక్కా చెల్లెళ్ళు అని చెప్పి. మేమైతే అక్కా చెల్లెళ్ళం కాదు. మీకు అలా అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే ఇదిగోండి, ఫస్ట్ మా పెద్దోడైతే అలిగాడండి, చిన్నోడికి సల్లి ఇచ్చాడని చెప్పి. ఫస్ట్ తల్లి పొయ్యాలంటండి, అందుకని చెప్పి 3 సార్లు తల్లి దిష్టి తీసి అయితే పోస్తుంది. చిన్నవాడికి కూడా పోసానండి, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇంకా చిన్నవాడైతే ఏడుస్తాడని వాడికైతే సల్లిచ్చి కూర్చోబెట్టాను. ఇంకా పెద్దవాడు అందుకే వాడికి సల్లి ఇవ్వలేదని డల్గా అయితే ఉన్నాడు. ఇంకా నేను పోసిన తర్వాత ప్రతి ఒక్కరు అయితే పోసారు. నేను ఇద్దరికీ పోసానండి, అక్కడ వీడియో మిస్ అయింది. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఇద్దరి మీద చక్కగా దిష్టి తీసి అయితే పోస్తారు. ఇంకా మా చిన్నవాడికి నచ్చదండి అలాంటివన్నీ, ఇసురుతూనే ఉన్నాడు ప్రతి ఒక్కటిను.
ఇంకా మా పెద్దవాడైతే కాయిన్స్ అయితే ఏరుకుంటున్నాడండి. వాడు కాయిన్స్ ఏరుకున్నప్పుడు నాకు ఏంటి మెమొరీ గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు అయితే నాకు మా మోయాల ఇద్దరు పిల్లలకి కూడా bogi pallu పోసేవారండి. పోసినప్పుడు ఏంటంటే అప్పుడు పావలాలు ఉండేవండి, ఇన్ని పావలాలు వేసేవారు. మొత్తం అన్నీ కూడా మేమే ఏరుకుండే వాళ్ళం. బయట వాళ్ళు ఎవరు వచ్చినా సరే తోసేసే మేమే ఏరేసుకునే వాళ్ళము. అలా గుర్తొచ్చింది నాకు అది. ఇంట్లో వాళ్ళు ఎంత ప్రిపేర్ చేసేవారో మమ్మల్ని, అసలు అలా ఏరుకోకూడదు, అలా ఏరుకోకూడదు, కావాలంటే వాళ్ళు వెళ్ళిపోయాక మీకు మళ్ళీ ఇస్తాము అని చెప్పి. అయినప్పటికీ లేదు, ఏరేసుకునే వాళ్ళం. మా పెద్దోడిని అలాగే ప్రిపేర్ చేస్తానండి. అయినప్పటికీ వాడు అలాగనే ఏరుకుంటున్నాడు. ఏరుకొని అన్నీ వాళ్ళ తమ్ముడు జోబులో అయితే దాస్తున్నాడండి. వాడికి ఎంత చెప్పానండి అలా ఏరుకోకూడదు నాన్న అని. అది అయిపోయాక నీకు చాక్లెట్ ఇస్తానని, లేదు మొత్తం అయితే ఏరేసుకున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేసారండి పిల్లలిద్దరికి చక్కగాను. వాళ్ళ ఆశీర్వాదాలు కూడా పిల్లలకి అందించారు. కానీ ఆ ఏరుకున్న కాయిన్స్ అయితే మాత్రం మనం ఖర్చు పెట్టకూడదండి. వాటిని ఏదైనా గుడి బయట ఉంటారు కదా అడుక్కున్న వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేయాలి. bogi pallu అనేది ఆనవాయితీ అయితే కాదు అని నేను నమ్ముతానండి. ఎందుకంటే అది చీడపోవడానికి, పిల్లల మీద ఉన్న దిష్టి పోవడానికి మాత్రమే bogi pallu పోస్తాము. అందుకని దాంట్లో ఉన్న రేగిపండు మనం తినము, ఏది కూడా అన్ని చెరువులు ఎక్కడ పారేయాలి తప్ప అవేవి మనం యూజ్ చేయకూడదు. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చేస్తానండి. తాంబూలం అనేది ఈ విధంగా కవర్లో సెట్ చేసుకున్నాను. శనగలు అయితే మేము ఇస్తామండి ఆ రోజు, శనగలు కూడా తాంబూలంలో పెట్టిస్తాము. ఇంకా నా bogi pallu అయితే కంప్లీట్గా ఫినిష్ చేసుకున్నానండి ఆ రోజు. ఇంక ఇదంతా ఒక ఎత్తు అయితే, క్లీనింగ్ చేయడం అనేది ఒక ఎత్తు అండి. కింద ఇంకే మూల పడితే ఆ మూల bogi pallu వెళ్ళిపోయి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. వీళ్ళందరూ వెళ్ళిపోతే వచ్చిన వాళ్ళందరూ కూడా రూమ్లోకి వెళ్ళైతే నా పండగ షాపింగ్ అయితే చూస్తున్నారండి. ఇంక వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మా ఫ్రెండ్ ఒక్క ఆవిడే ఉన్నారు, ఆవిడైతే చూస్తున్నారు నా బట్టలు. నేను పండగ చేసిన షాపింగ్ కూడా ఒక వీడియో చేసి మీకు చూపిస్తానండి, నేను ఏ సారీస్ కొనుక్కున్నాను, ఏ డ్రెస్సులు కొనుక్కున్నాను అనేది కూడా. ఇక్కడ మా 3 బిస్కెట్ ప్యాకెట్లు వచ్చాయి కదండి. మా ఫ్రెండ్ వాళ్ళు బాబున్నారు, తనకోటి ఇచ్చి వీళ్ళిద్దరు చెరుకోటి పంచుకున్నారు, చక్కగా ఆడుకుంటున్నారు వీళ్ళు ముగ్గురును. ఇంక ఇల్లు చూసారు కదా, ఈ విధంగా అయితే ఇల్లు ఉంది, మొత్తం క్లీన్ చేయాలి ఇది. ఇంతేనండి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.